అసలు ఎక్కడ తాలు వర్షం లేదనిపిస్తుంది.
ఇంకా షైనింగ్ వచ్చింది ఆరిపోతే.
ఈ కాయ ఇంకా కొద్దిగా ఆరాలి, ఇంకా ఆరితే కానీ చూడ మొత్తం ఈ టైప్
చూపిస్తారండి, నీట్గా ఉంది.
ఈ టైప్ ఉంటుందండి ఆరితే చూడండి.
వైట్ వస్తేనే
రమేష్ గారు
తొడెం బాగా రావాలి. ఇప్పుడు కాయ ఎంత ఉందో తొడెం అంత జంపు రావాలి.
వచ్చింది. అందరూ మిరపకాయలు పండిస్తారా? అందరూ పండిస్తారు. నేను అదే అంటున్నా.
ఈ పట్ల కింద అన్నీ అయ్యానండి.
అలా ఉంది,
పిల్ల ఉంది, తండ్రి కూడా ఉన్నాడు. తల్లి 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 కూడా ఉంది ఇప్పుడు.
ఏం దగ్గర ఏముంది ఎంత? ఆమె లక్ష్మి. అవి ఎత్తుకుని వచ్చాక ఈ గుంజుకుపోతాయి. ఒకసారి ఎండి దాకా ఉంటే మళ్ళీ ఇప్పుడు రావు అండి.
మొత్తం అయినాక అమ్మడా ఎప్పుడైనా
ఒక 100 200 చుక్కలు
అమ్ముతున్నా, ఏసీలో పెడుతున్నా.
ఏసీలో.
ఇప్పుడు ఇదే కన్నేడు,
ఇదే ఊరు.
ఇది కొరకు వచ్చిందండి దాని మీద కాయ.
ఇంకా ఎండాలండి, ఇవాళ రేపు ఎండాలా?
కొంచెం తిరగా ఒక్కసారి ఇదైతే తిరిగేస్తే కొరకు వచ్చేస్తుందండి.
ఇంకా పోగులు తిరిగేస్తాం,
పాలు ఏరారా?
పాలు ఏరలేదండి.
ఏ లేదు, ఇంకా అమ్మ కుప్ప బయట
ఏంటంటే కొన్ని లేతకాయలు ఉంది.
ఏం చేస్తారండి ఇలాంటి కాయలు తెస్తారండి. ఇంకా ఈ దారకాయ తెస్తారు.
అదే లేతకాయలు
ఇంకా
అయ్యా మన కాడ ఎక్కువ ఉన్నప్పుడు ఈ కాంట్రాక్ట్కి ఇంత మాత్రం కూడా ఉండవు. ఏడు ఏ బాగున్నాయి, ఏడే బాగున్నాయి.
బాగున్నాయి సార్.
అందరికైనా
సూపర్ సార్.
అందరికైనా చాలా తక్కువ.
భీష్మా వేసుకోవచ్చండి రైతు.
ఇత్తనం ఇత్తనమే రైతు రైతే బాగుంది,
కాయ కూడా ఒక యూనిఫామ్ ఉంది.
కాయ అంతా ఒక సైజు.
చేను కావాలండి ఇంకా బాగా. ఈ చేను కూడా మాదే భూమి, దీని కింద చేను మాదే.
అది ఇంకా సదరకట్టు కాదనుకున్నామండి చేను. అది ఇంకా సదరకట్టు కాదు.
రాగడి చేను కావాలా?
అది అంత మంచి నెంబర్ వన్ ఏం కాదండి.
అది గరుపు అండి కొద్దిగా.
గరువు
గరువు దీని నిలబడిపోవాయి
కొద్దిగా వాలు.
ఇదైతే
40 అంగుళాలు పెట్టుకోవచ్చు. రాగడి చేను అయితే 40 అంగుళాలు పెట్టుకొని ఒక్కలు వేసుకోవచ్చు.
అసలు మామూలుగా లేదు. 45 పెట్టింది మనం చూసాం కదండి, అది ఎంత బుట్ట కట్టింది. 40 పెట్టింది కూడా చూపించా.
చూసి
ఆయన నందిగా రమేష్ గారు ఇతనాపూర్ కంభంపాడు రైతులు, మన రెడ్లు.
మేము రైతులు,
మొన్నే కమ్మూరిని తీసుకొచ్చారు,
నిన్నే అంతా కలిసి కూడా వస్తామండి.
అట్టే ఉండదు.
ఖమ్మంపాడు అన్నదమ్ములు కలిసే పోయినామండి. అప్పారావు గారు మేము అంతా కలిసి.
అప్పారావు గారు మేము కాంగ్రెస్ అండి, ముసలి కాంగ్రెస్.
ఇప్పుడు ఏం ముసలి కాంగ్రెస్,
ఇందిరా కాంగ్రెస్ ఇప్పుడు కూడా అంతే.
ఇప్పుడు కూడా అంతే.
ఇప్పుడు కూడా అంతే.
మారంగా
కర్ణాటక
మీ అప్పారావు బాగా తెలుసాడు మాకు.
మా బాబాయ్ గారు
ఆయన మాకు ఫస్ట్ నుంచి మాకు సమాచారం.
తెలుగుదేశం.
వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తారు, వాళ్ళు ఒక పార్టీ.
వీళ్ళు కాంగ్రెస్ వాదులు రెడ్డి గారు.
పాత కాంగ్రెస్.
బాబురెడ్డి గారు కాయలు ఎలా ఉన్నాయి చెప్పండి.
మీ అప్పారావు గారు తెలుగుదేశం దీపం పెట్టుకొని
నూనె రాసినలాగా వెర్షన్ బాగుందండి.
ఖమ్మం
వేసుకోదగ్గ విత్తనం, తాలు వెర్షన్ తక్కువ, తొడెం కూడా బాగుందండి.
అప్పుడు దాకా
తొడెం కూడా మంచి కలర్ వచ్చింది, బారు వచ్చింది, వైట్.
అప్పటికప్పుడే మన ఊళ్ళోనే లాంతర్ ఎత్తుకొని వచ్చి మన హై స్కూల్లోనే చేరింది.
కాయ వచ్చి గ్రామ్ బరువు ఉంటుందండి.
బాగుంటుంది, ఇత్తులు ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, అసలు ఇది తాలుగా ఏరలేదండి, ఏరింది అనుకోండి, ఇది ఏరంది.
క్వాలిటీ
నిన్న వాళ్ళంతా ఏరిని అనుకున్నారు, ఏరిని అనుకున్నారు, కానీ ఏరలేదంట.
ఇది ఏరింది ఇది ఏరకుండా ఉంది అనమాట. తాలు పోయి వచ్చింది.
భీష్మ వేయాల్సింది ఇత్తనం ఇది, వేయాల్సిందే ముందుకు ఇదే వేస్తాను నేను.
మా ఊరులోనే
ముందుకు ఇదే వేస్తావా?
అసలు తిరుగులేదు దాంట్లో.
నువ్వు కూడా వేస్తావా?
4 ఎకరాలు వేయాల్సింది ఇది.
4
బోర్డు బోర్డు
రెడ్డి గారిని చూసిన తర్వాత ఊపు వచ్చేసింది.
ఊపు కదిలే, మేము చూసాం చేనికి.
మొదటి నుంచి చూసారు.
చేను వెళ్ళి తిరిగి చూసా నేను. నేను చిలకల గవర్నమెంట్ ఆఫీస్లో అటెండర్ చేస్తానండి. నేను ఒక 2 ఎకరాల పొలం చేసుకుంటా, అది ఆఫీస్ చేసుకుంటా ఉంటాను.
నీ పేరు చెప్పండి.
నా పేరు సైదా అండి, లాభ 8530 13289.
ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి. ఎవరు చెప్పినా చెప్తారు పంట గురించి, భీష్మ గురించి.
భీష్మ మాత్రం వేసుకోవాల్సింది ఇత్తనం ఇది. నల్లి మాత్రం తట్టుకుందండి మెయిన్.
నల్లి లేదు, వైరస్ తాలు అసలు
నల్లి వైరస్ కూడా అసలు లేదు, తాలు కూడా లేదు. దప్ప మాత్రం దప్ప చెట్టు అనమాట లేదు చేలో.
జీరో తాలు.
జీరో తాలు.
చూడండి, ఈ పడిపాదు రేగిన మామూలు
మామూలు తేజాలి,
మామూలు తేజ
వేసుకోవచ్చు.
4 ఎకరాలు వేస్తారు మీరు.
ఈసారి సాగు చెట్లకి ఏది వేయకూడదు, అది ఉంటే వేయటం లేక మానుకోవటం, అదే కవర్ అయింది.
మానుకోవటం.
మరి రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎందుకు
మేము ఇది వేసుకోవచ్చు అని ఇస్తామండి రైతులకి.
వేసుకోమని చెప్తారు. ఫోన్ చేస్తే చెప్పండి కొద్దిగా, రైతులు ఎవరైనా చేస్తే. ఓకే అండి.
నిన్న నాకు 20-25 మంది చేశారు.
చేస్తారు. నెంబర్ వెళ్ళిపోయిందండి, జనంలోకి వెళ్ళింది. మీరైతే రిస్క్ లేకుండా చెప్తారని మీ నెంబర్ ఇచ్చామండి.
ఇదేంటండి ఇది?